హాయ్ అండి, welcome to Kumari blogs. ఈరోజైతే నేను చూడండి సేమియా అయితే చేశాను పిల్లల కోసం. ఎంత అంటే ఎంతసేపు ఉంచినా ఇది చల్లారదన్నమాట. ఎలా చేశాను ఏంటనేది మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి, ఇంకా కళాయి అయితే పెట్టుకున్నాను. ఇక చూడండి, సేమియా స్టిక్స్ అనేవి నేను ఒక కప్పు అంటే నాకు తెలుస్తుంది మ్యాక్సిమం ఎంత తీసుకున్నాను ఏంటనేది. ఇంక నేను ఒక కప్పు అయితే తీసుకున్నానండి ఇవి సేమియా పుల్లలు. మనం సేమియా స్టిక్స్ అనేవి తక్కువగా వేసుకోవడం వల్ల మనకి సేమియా అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవి కొంచెం దోరగా అయితే ఫ్రై చేశాను చూడండి. ఇవి కొంచెం దోరగా అవుతున్నాయి కదా, మరీ మాడిపోకూడదు, బ్లాక్గా అయితే రాకూడదు. బ్లాక్గా వస్తే సేమియా స్టిక్స్ మనం సేమియా చేసుకున్నప్పుడు అవి బ్లాక్గా కనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇవి పక్కన పెట్టానండి. ఇప్పుడైతే సగ్గుబియ్యం కొన్నే తీసుకున్నాను. అంటే నేను సగ్గుబియ్యం కూడా తక్కువే తీసుకోవాలి, అప్పుడైతేనే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది బాగా వాష్ చేసుకుని అయితే కొన్ని నీళ్ళు అయితే పెట్టుకుని ఇంక ఇది కూడా స్టవ్ మీద పెట్టాను. ఇది కొంచెం మరిగిన తర్వాత అయితే ఇది కొంచెం అదే మన పొంగొచ్చిన టైప్ అయితే వస్తుంది. అప్పుడైతే నేను చూడండి పాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనం సేమియాలోకి పాలు ఎక్కువ తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పాలు తీసుకున్న తర్వాత నేనైతే 1 మినిట్ అయితే కలిపాను శుభ్రంగా. ఇంక ఇలా కలిపిన తర్వాత అయితే మనకి పాలు బాగా మరుగుతాయి కదండి, అప్పుడైతే మనం స్టిక్స్ యాడ్ చేసుకుంటాము. అప్పటి వరకు మనం కలుపుకోవాలి, ఎందుకంటే అందులో మనం సగ్గుబియ్యం వేసాం కదండి. ఇంకా పాలు ఇలా మనకి పొంగులు వస్తున్నప్పుడు మనం సేమియా స్టిక్స్ అనేవి యాడ్ చేసేసుకోవచ్చు. ఇది ఎంతసేపు మనం ఈ రోజు వండుకుని రేపు పొద్దున్న తిన్నా సరే మనకి చిక్కపడదండి. I mean గట్టిగా పడకుండా, ఒక్కొక్కరు సేమియా వండితే గట్టి పడిపోద్ది కదా, అలా కాకుండా చాలా అంటే చాలా పలచగా ఉంటుందండి. ఈ రోజు తిన్నా, ఈ రోజు వండుకునేది రేపు మార్నింగ్ తిన్నా పిల్లలకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు గట్టి పడదు కూడా, చాలా పలచగా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీకు ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తాను. నేను చాలాసేపు అయితే వండిన తర్వాత కూడా నేను వీడియో తీశాను 2 అవర్స్కి. ఇంక ఇలా అయితే సేమియా స్టిక్స్ వేసిన తర్వాత అయితే 1 మినిట్ అయితే కలిపానండి. ఇంకా ఫైనల్గా చూడండి, ఇప్పుడైతే నేను షుగర్ తీసుకుంటున్నాను. నేను 1 కప్ షుగర్ అయితే తీసుకున్నాను. మళ్ళీ ఇదే కప్పుతో ఇంకొంచెం తీసుకున్నాను, అదైతే మీకు చూపించలేదు. ఇంకా ఫైనల్గా చూడండి సేమియా అయితే భలే వచ్చిందండి. ఇంకా సేమియా అయితే భలే అంటే చాలా బాగా వచ్చిందండి చూడండి. ఇంకా ఇలా పక్కా కొలతలతో వండుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా పైన ఏంటంటే చల్లారినా సరే చిక్కబడదండి సేమియా. చూడండి స్టిక్స్ ఉడికాయలే అని కూడా కొంతమందికి డౌట్ రావచ్చు, అందుకే మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా ఫైనల్గా అయితే నేను జీడిపప్పు, మన కిస్మిస్, నెయ్యి వేసుకుని అయితే పక్కన తాలింపు పెట్టుకొని ఇంక ఇందులో అయితే యాడ్ చేసానండి. ఇంక ఇలా ఎంతసేపు పెట్టుకున్నా ఇది చల్లారిపోయినా సరే చాలా గట్టి పడదండి, ఎలా ఉన్నది అలాగే ఉంటుంది. కొంతమంది వండుకుంటారు త్వరగా గట్టి పడిపోతుంది వాళ్ళకి. అలా కాకుండా మనం పాలు ఎక్కువ ఫైనల్గా సేమ్ అయిపోయిందండి. బాయ్ అండి.